ఏంటి వదిన, ఫస్ట్ రోజే లక్ష రూపాయలు సరికమ్మారా అని గిరి అడుగుతుంటాడు. అవును, చాలా చీరలు అమ్మాము, ఇదిగో లక్ష రూపాయలు అని మహాలక్ష్మి గిరి జనార్దన్లకు చూపిస్తూ ఉంటుంది. అవును, మహా చీరలు అమ్ముతుంటే అందరూ ఎగబడి కొన్నారు, ఆ రద్దీ తట్టుకోలేక మొబైల్ దుకాణం బంద్ చేసి వచ్చాము అని అర్చన అంటుంది. అప్పుడే సీత ఆఫీస్ నుంచి ఇంటికి వస్తూ ఉంటుంది. నువ్వు చెప్పింది నిజమా చెల్లాయ్, మొదటి రోజే లక్ష రూపాయలు చీరలు అమ్మారా అని చలపతి అడుగుతుంటాడు. ఈ డబ్బు చూస్తుంటే అర్థం కావట్లేదు అన్నయ్య అని మహాలక్ష్మి అంటుంది. పిన్ని ఏదైనా సాధిస్తుంది, పిన్నిపై నమ్మకం ఉంచమని చెప్పాను కదా మామయ్య అని రామంటాడు. నువ్వు గ్రేట్ మహా, నువ్వు ఏ బిజినెస్లో అడుగుపెట్టినా నీకు తిరిగే ఉండదు అని జనార్దన్ అంటాడు. ఆ అవును బాబుగారు, ఇంకా ఆ సీత ఓడిపోయినట్టే, సీత ఇంటికి వస్తే విషయం తెలుసుకుని షాక్ అవుతుంది అని అర్చన చెప్తుంది. ఇక అప్పుడే సీత ఇంట్లోకి వస్తూ ఉంటుంది. రామ్మ సీత, ఆఫీస్లో అదర కొట్టేవంట అని చలపతి అడుగుతుంటాడు. అవును బాబాయ్ అని సీత చెప్తూ ఉంటుంది. ఏంటి నువ్వు అదర కొట్టేది, నాలుగు మాటలు బట్టి పట్టి చెప్తే సరిపోతుందా అని మహాలక్ష్మి అంటుంది. నాలుగు మాటలు చెప్పడం గొప్ప కాదు, బిజినెస్లో డెవలప్ చూపించాలి అని గిరి అంటాడు. మహా మొదటి రోజే ఆ డెవలప్మెంట్ చూపించింది, చీరల బిజినెస్లో కూడా తనకు తిరుగులేదని నిరూపించింది అని చెప్పి జనార్దన్ చెప్తుంటాడు. అవునా అని సీత అనటంతో, అవును సీత, పిన్ని మొదటి రోజే లక్ష రూపాయలు చీరలమ్మింది అని రామ్ చెప్తాడు. నిజమా, నేను ఎప్పుడూ అంత సరుకు అమ్మలేదే అని సీత అంటుంది. నీకు మహాకి తేడా లేదా అని చెప్పి అర్చన అంటుంది. సీత, మహా ఈ రేంజ్లో చీరలు అమ్మిందనుకో, వారం రోజుల్లో చీరలు మొత్తం అమ్మేస్తుంది అని జనార్దన్ అంటాడు. అందులో తిరగలేదన్నయ్య, మహావదనకు తోడు అర్చన కూడా తోడైంది కదా అని చెప్పి గిరి అంటాడు. సీత, పిన్ని బిజినెస్లో డెవలప్మెంట్ చూపించింది, నువ్వు ఇంకా మాటలు చెప్పే దగ్గరే ఆగిపోయావు అని రామ్మంటాడు. ఏంటి సీత, అందరూ మమ్మల్ని పొగుడుతుంటే నీకు అసూయగా ఉందా, తట్టుకోలేకపోతున్నావా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నిజంగానే తట్టుకోలేకపోతున్నానత్తయ్య, అసూయగా ఉండటం కాదు, మీరు చేసిన పనికి అసహ్యంగా ఉంది అని సీత అంటుంది. మేమేం చేసాం సీత అని మహాలక్ష్మి అంటుంది. చెప్తాను డ్రైవర్ అని సీత పిలుస్తుంది. ఇంకా డ్రైవర్ ఒక మూట తీసుకొచ్చి హాల్లో పెడతాడు. ఏంటి సీతమ్మ ఈ మూట అని చలపతి అడుగుతుంటాడు. ఓపెన్ చేయండి బాబాయ్ అని సీత అంటుంది. చలపతి మూటను ఓపెన్ చేస్తాడు. అందులో అన్ని చీరలు ఉంటాయి. ఏంటి సీత ఇవన్నీ అని రామ్మంటాడు. మీ పిన్ని వాళ్ళు అమ్మామని చెప్పారే, అవే మామ ఈ చీరలు అని సీత చెప్తూ ఉంటుంది. వీళ్ళు మార్నింగ్ నుంచి ఒక్క చీర కూడా అమ్మలేదు, అమ్మామని చెప్పి ఈ చీరలన్నీ మూట కట్టి రోడ్డు పక్కన విసిరేసి వచ్చేటప్పుడు ఏటీఎం దగ్గర డబ్బులు డ్రా చేసి తీసుకొచ్చి ఆ డబ్బులు చీరలు అమ్మినవని మీ అందరికీ తెగ ఫోజులు కొడుతున్నారు. వీళ్ళ టైం బాగుండక అదే సమయంలో అదే రూట్లో నేను కూడా వచ్చాను, సాక్ష్యం కోసం ఈ చీరల మూట తీసుకొచ్చాను అని సీత అంటుంది. నేను ముందే అనుకున్నాను సీతమ్మ, వీళ్ళు ఇలాంటి ముష్టి పని ఏదో చేస్తారని అని చలపతి అంటుంటాడు. ఏంటి పిన్ని, సీత చెప్పింది నిజమా, మీరు ఇలాంటి పని చేశారా అని రామ్మంటాడు. దొంగలు దొరికిపోయారు అల్లుడు అని చలపతి అంటాడు.
మీకు చేత కాకపోతే చేత కాదని చెప్పి ఛాలెంజ్ నుంచి తప్పుకోవాలి, కానీ ఇలాంటి పనులు చేసి మీ పరువు మీరే తీసుకున్నారు చీ అని చెప్పి జనార్దన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. చీరలు అమ్మటం రాకపోతే సైలెంట్గా ఉండొచ్చు కదా, చీటింగ్ చేయడం ఎందుకు వదినా అని గిరి అంటాడు. మీరు నిజం చెప్పుంటే బాగుండేది పిన్ని, అబద్ధం చెప్పి మిమ్మల్ని మీరే అవమానించుకున్నారు అని రామ్ కూడా కోప్పడి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇలా అబద్ధం చెప్పి బ్రతకడం కన్నా కాస్త విషం తాగి సావటం నయం అని చలపతి అంటాడు. మహాలక్ష్మి కోపంగా చూడటంతో చీ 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 అని చెప్పి చలపతి కూడా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఏంటత్తా మీ మొహాల మీద మీరే ఉమ్మేసుకున్నట్టుందా? చాలా దరిద్రంగా ఉంది. మీరు ఓడిపోతారన్న భయంతో ఇదంతా చేశారని నాకు అర్థమైంది. భయపడే వాళ్ళు ఎప్పుడు కూడా గెలవరు. ఓడిపోవడానికి సిద్ధంగా ఉండండి, నాతో పెట్టుకుంటే ఇలానే ఉంటుంది అని సీత మహాలక్ష్మికి చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మహాలక్ష్మి ఇక రూమ్లోకి వెళ్తుంది. ఇక రాకేష్ ఫ్యామిలీ బెదిరించిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అప్పుడే మహాలక్ష్మికి సిఐ త్రిలోక్ ఫోన్ చేస్తాడు. ఏంటి త్రిలోక్ గారు ఫోన్ చేశారు అని మహాలక్ష్మి అడుగుతుంటుంది. మీరే అందరినీ బెదిరిస్తారనుకున్నాను, మిమ్మల్ని బెదిరించే వాళ్ళు కూడా ఉన్నారా అని త్రిలోక్ అడుగుతుంటాడు. దేని గురించి మాట్లాడుతున్నారు అని మహాలక్ష్మి అడుగుతుంది. మోహన్ రావు అనే అతను మిమ్మల్ని అరెస్ట్ చేయమని నాకు కంప్లైంట్ ఇస్తా అంటున్నారు అని సీఐ త్రిలోక్ చెప్పడంతో ఆ విషయం మీ వరకు వచ్చిందా అని మహాలక్ష్మి అడుగుతుంటుంది. మీకు సంబంధించిన ఎవిడెన్స్ ఏవో వాళ్ళ దగ్గర ఉన్నాయంట కదా, వాళ్ళ అబ్బాయికి మీ చెల్లెలు కూతురుతో పెళ్లి జరిపించకపోతే నన్ను మిమ్మల్ని అరెస్ట్ చేయమని కోరుతున్నారు అని చెప్పి సీఐ త్రిలోక్ అంటుంటాడు. ఏంటి నన్నే బెదిరిస్తున్నారా, మీరు నా మనిషా లేకపోతే వాళ్ళ మనిషా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. చట్టం ఎప్పుడు కూడా తప్పున్న వాళ్ళ చుట్టూనే తిరుగుతుంటుందని మీకు తెలిసిందే కదా మహాలక్ష్మి గారు, తప్పుగా అనుకోకండి ఇలా చెప్తున్నానని. వాళ్ళు కోరిన విధంగా మీ చెల్లెల కూతురికి వాళ్ళ అబ్బాయి రాకేష్కి పెళ్లి జరిపించండి, లేకపోతే నా చేతులతో నేనే వచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేయాల్సి ఉంటుంది అని సీఐ త్రిలోక్ చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. చా నన్నే బెదిరిస్తావా, పోలీస్ బుద్ధి చూపించావు అని మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది. ఎలాగో ఉషకి రాకేష్ పట్ల ప్రేమ చూపించాను, అర్చన ఒప్పుకోవట్లేదు కాబట్టి ఈ పెళ్లి ఎవరికీ తెలియకుండా జరిపించాలి అని మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది. ఇంకా రాత్రి అవుతుంది. రాము ఒంటరిగా కూర్చుని ఆఫీసులో సీత మాట్లాడిన మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. సీత మొదటి రోజే ఆఫీసుని దద్దరిల్ల కొట్టింది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. అప్పుడే సీత పాల గ్లాస్ తీసుకుని రూమ్లోకి వస్తుంది. గుడ్ ఈవినింగ్ మేడం అని రామ్ అంటాడు. ఏంటి మామ కొత్త పిలుపులు అని సీత అడుగుతుంది. ఆఫీసులో నీ పర్ఫార్మెన్స్ చూసి అలా పిలవాలనిపించింది అని చెప్పి రామ్ అంటాడు. అది ఆఫీస్ మామ, అక్కడ నేను నీకు బాస్ని, ఇది ఇల్లు, ఇక్కడ నువ్వు నా మామవి, నేను నీ ముద్దుల పెళ్ళాన్ని, ఇదిగో మామ పాలు తాగు అని సీత అంటుంది. అయితే సరే అని చెప్పి రామ్ అంటాడు. ఇక రామ్ పాలు తాగుతూ ఒక్క సిప్ చేసి సీత అసలు స్వీట్ సాలేదు, షుగర్ వేయలేదా ఏంటి అని అడుగుతుంటాడు. అవునా, ఒక్కసారి ఇలా ఇవ్వు నేను తాగి చూస్తానని సీత పాల గ్లాస్ తీసుకుని ఒక్క సిప్ చేసి పాలల్లో స్వీట్ సరిపోయింది మామ అని చెప్తూ ఉంటుంది. ఏది ఇలా ఇవ్వు అని రామ్ మరొకసారి పాలు ఇంకొక సిప్ చేసి ఇంకా చాలే సీత అని చెప్పడంతో సీత మరొకసారి కొన్ని పాలు తాగేసి ఇప్పుడు సరిపోతుంది చూడు మామ అని చెప్పి సీత అంటుంది. రామ్ మళ్ళొకసారి పాలు తాగి సరిపోలేదు సీత అని చెప్తూ ఉంటాడు. అవునా, నీకు ఎలా సరిపోతుందో నేను చూపించిన అని చెప్పి పాల గ్లాస్ పక్కన పెట్టి రామ్కి ముద్దు పెట్టుకుంటుంది. ఇక రామ్ దాంతో బెడ్ మీద పడిపోతాడు. సీత వెళ్ళి రామ్ పక్కన పడుకుని మామ ఇప్పుడు నీకు స్వీట్ సరిపోయిందా అని అడుగుతూ ఉంటుంది. ఎక్కువైంది సీత అని రామ్ అంటాడు. అయితే వెనక్కి తీసుకోనా అని సీత అనటంతో నేను రెడీ అని చెప్పి రామ్ సీతకు ముద్దు పెట్టుకుంటాడు. ఇక జనార్దన్, రామ్, చలపతి కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే గిరి, అర్చన వచ్చి ఉషను చూసారా అన్నయ్య అని అడుగుతూ ఉంటారు. చూడలేదే, ఉష ఇంత పొద్దున్నే ఎక్కడికి వెళ్ళుంటుంది అని చెప్పి జనార్దన్ అడుగుతుంటాడు. మహాలక్ష్మి అత్తయ్య కూడా కనిపించట్లేదు అని సీత అంటుంది. మహాలక్ష్మి ఉషను తీసుకుని ఎక్కడికైనా వెళ్ళుంటుందా అని చెప్పి జనార్దన్ అంటాడు. అప్పుడే ఇంటి ముందు కారు వచ్చి ఆగుతుంది. కారులోంచి మహాలక్ష్మి దిగుతుంది. అదిగో మా చెల్లాయి వస్తుంది అని చెప్పి చలపతి అంటాడు. ఇక మహాలక్ష్మి కారు దిగి వెనక డోర్ ఓపెన్ చేసి రండి దిగండి అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడు ఉష, రాకేష్ ఇద్దరు కూడా పెళ్లి బట్టల్లో పెళ్లి చేసుకుని కారు దిగుతారు. ఉషని రాకేష్ని చూసి కుటుంబం అంతా కూడా షాక్ అవుతారు. మహాలక్ష్మి ఉషని రాకేష్ని తీసుకుని ఇంట్లోకి వస్తుంది. ఏంటి మహా నువ్వు చేసింది? ఉషతో ఈ దుర్మార్గుడు పెళ్లి చేద్దాం పెళ్లి చేద్దామంటే మేము వద్దన్నామని చెప్పి మాకు చెప్పకుండా ఈ దుర్మార్గుడికిచ్చి కూతురు జీవితాన్ని నాశనం చేస్తావా అని అర్చన అడుగుతుంటుంది. మీరు చేసింది కరెక్ట్ కాదు, కూతురు జీవితాన్ని నాశనం చేశారని గిరి అంటాడు. మహా అసలు ఇలాంటి పని ఎందుకు చేశావు? అసలు ఉషాకి రాకేష్కి పెళ్లి చేయాల్సిన అవసరం ఏమిటి అని చెప్పి జనార్దన్ అంటాడు. నేను చేయలేదు జన, మార్నింగ్ నేను గుడికి వెళ్ళాను, అప్పటికే వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకుని ఉన్నారు. రాకేష్ ఉషను తీసుకుని వాళ్ళ ఇంటికి వెళ్తుంటే అక్కడికి ఎందుకని నేనే మన ఇంటికి తీసుకొచ్చాను అని మహాలక్ష్మి చెప్తుంది. ఇంట్లో మాకెవరికి చెప్పకుండా పెళ్లి చేసుకుంటారు, ఎంత ధైర్యం నీకు అని చెప్పి అర్చన ఉషని అంటూ ఉంటుంది. ఇందులో వాళ్ళ తప్పేముంది, వాళ్ళిద్దరూ ఒకరికొకరు ఇష్టపడ్డారేమో, మనందరికీ చెప్తే ఒప్పుకోమని చెప్పి పెళ్లి చేసుకున్నారేమో అని మహాలక్ష్మి అంటుంది. ఎంత ఇష్టపడితే మాత్రం మీకైనా ఒక మాట చెప్పుండాలి కదా పిన్ని అని రామ్ అంటాడు. ఈ ఇంట్లో ఎవరి పెళ్ళి కూడా నా ఇష్ట ప్రకారం జరగలేదు కదా రామ్, నీ పెళ్ళి నా ఇష్ట ప్రకారం జరగలేదు, రేవతి పెళ్ళి మాకెవరికి ఇష్టం లేకుండా జరిగిపోయింది, ప్రీతి పెళ్ళి ఎలా జరిగిందో మీకు కూడా తెలుసు కదా అని మహాలక్ష్మి అంటుంది. కానీ ఉష పెళ్ళి నీ ఇష్ట ప్రకారమే జరిపించావు మహా, నేను ఒప్పుకోలేదని చెప్పి నువ్వు సీక్రెట్గా పెళ్లి చేస్తావా అని చెప్పి అర్చన అంటుంది. నేను చెప్పేది నిజం అర్చన, నా మాట విను అని మహాలక్ష్మి అంటుంది. ఈ పరమ దుర్మార్గుడు ఇలాంటి వాడికి కూతుర్నిచ్చి ఎలా పెళ్లి చేసావు? కూతురు జీవితం నాశనం అయిపోయింది. ఇలాంటి తాగుబోతూ తిరుగుబోతూ కూతురు జీవితం లేక వస్తే కూతురు జీవితం ఏమైపోతుంది అని అర్చన ఏడుస్తూ ఉంటుంది. ఏంటి చిన్నత్తయ్య ఇప్పుడు మీకు అర్థమవుతుందా? ఒకప్పుడు ప్రీతికి రాకేష్తో పెళ్లి జరిపించాలని మహాలక్ష్మి అత్తయ్యతో కలిసి మీరు చిన్నమామయ్య వంత పాడారు కదా, ఇప్పుడు మీ కూతురికి అదే రాకేష్తో పెళ్లి జరిపిస్తే మీకు అన్యాయం అనిపిస్తుందా?
అందుకే అంటారు, ఏదైనా తప్పు చేస్తే ఆ తప్పు మన వరకు వచ్చిన తర్వాతే తెలుస్తుందని. అందుకే ఎప్పుడు ఎవరికి చెడు చేయకూడదు, మంచి చేయాలంటారు. ఆ చెడు మనకే తగులుతుందని ఇప్పటికైనా అర్థమైందా అని సీత అంటుంది. అది సరే సీత, అదేదో జరిగిపోయింది, ఇప్పుడు ఉష జీవితం నాశనం అయిపోయింది కదా అని రామ్ అంటాడు. ఆ విషయం మీ పిన్నిని అడుగు మామ, మొదటి నుంచి రాకేష్కి సపోర్ట్ చేస్తూ వచ్చింది మీ పిన్ని. ప్రీతితో పెళ్ళి క్యాన్సిల్ అయ్యిందని చెప్పి ఉషను అంటకట్టాలని చూసింది. రాకేష్కి ఉషనిచ్చి పెళ్లి చేయడం వల్ల మీ పిన్నికి ఏం ఉపయోగమో ఒక్కసారి కనుక్కో మామ అని సీత అంటుంది. ఏంటి నేనేదో దుర్మార్గునైనట్టు మీరంతా అలా మాట్లాడుతున్నారు అని చెప్పి రాకేష్ అంటాడు. నాకు కూడా కోట్లాస్తుంది అని రాకేష్ అంటాడు. కానీ ఒక్క మంచి అలవాటు కూడా లేదు కదా దుర్మార్గుడా అని చెప్పి అర్చన అంటుంది. అమ్మ రాకేష్ ఏమనుకో, ఇప్పుడైనా నా భర్త, మేము అందుకే ఇంటికి రామన్నాము, సరాసరి మా అత్తారింటికి వెళ్తే కనుక హారతిచ్చి లోపలికి తీసుకెళ్లేవారు అని చెప్పి ఉష అంటుంది. అయితే ఎందుకు వచ్చావే, వెళ్ళు మీ అత్తారింటికి వెళ్ళు, నా కంటికి కనిపించకు అని చెప్పి అర్చన ఏడ్చుకుంటూ లోపలికి వెళ్తుంది. మహా వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారని తెలిసినప్పుడు మాకు ఒక విషయం చెప్పొచ్చు కదా అని చెప్పి జనార్దన్ అంటాడు. వీళ్ళు ఎంత తొందరపడతారని నాకేం తెలుసు జన అని మహాలక్ష్మి అంటుంది. వదిన నిజంగా ఈ పెళ్లిలో మీ పాత్ర ఏమి లేదా అని చెప్పి గిరి అంటాడు. పాత్ర ఉన్నా లేకపోయినా ఇక జరిగిపోవాల్సిన పెళ్ళి జరిగిపోయింది చిన్నమామయ్య, చేసేది ఏం లేదు అని సీత అంటుంది. మనం ఇక ఉషని ఆశీర్వదించడం తప్పదు అని సీత అంటుంది. అర్చనకు ఇష్టం లేని ఈ పెళ్ళి నాకు కూడా ఇష్టం లేదు, నేను కూడా ఆశీర్వదించను అని చెప్పి గిరి లోపలికి వెళ్ళిపోతాడు. మీ ఎవరు ఆశీర్వాదాలు మాకు అక్కర్లేదు, మేము మా భార్యను తీసుకుని ఇంటికి వెళ్ళిపోతామని రాకేష్ వెళ్ళబోతూ ఉంటే రాకేష్ ఒక్క నిమిషం ఆగు, మాకు మాకు ఎన్నైనా గొడవలు ఉండుండొచ్చు, కానీ నువ్వు పెళ్లి చేసుకుంది నా ఆడపడుచు, నా ఆడపడుచుని సరిగ్గా చూసుకోలేదనుకో నీకు సంబంధించిన గుట్టులన్నీ నా దగ్గర ఉన్నాయి, నేను ఊరుకోను అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ఉషను మీ ఇంటికి తీసుకెళ్ళి ఇబ్బంది పెట్టారనుకో తోలు తీస్తాను, ఉష అన్నయ్యగా నేనున్నాను అని చెప్పి రామ్ చెప్తుంటాడు. సరే పెద్దమ్మ వెళ్ళొస్తాము అని చెప్పి ఉష అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అమ్మయ్య ఒక భారం దిగిపోయింది, ఆ మోహన్ రావు ఇక నా పైన పగ సాధించడు అని మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.